ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమేగాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగించబడును. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును దేవుడు ఒక ఘనమైన పాత్రగా ఉపయోగించుకోవాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఎలా మీరు ఘనమైన పాత్రగా మార్చబడగలమని మీరు తలంచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మీ జీవితాలను దేవుని హస్తాలకు అప్పగించుకొని మీలో ఉన్న దుష్క్రియలను వీడి దేవుని బిడ్డగా మారండి. అంత మాత్రమే కాదు, ఒకవేళ మీరెటువంటి పాపపు దురలవాట్లు కలిగి ఉన్నట్లయితే ఈరోజే వాటన్నిటినీ దేవుని దివ్య హస్తాలకు అప్పగించి ఆయన యొద్దకు రండి. మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకండి. అప్పుడు వెదికే ప్రతి వారికి ఆయన దొరుకుతాడు. మీ జీవితాలను ఆయన రక్తములో పరిశుద్ధ పరుచుకున్నట్లయితే నిశ్చయముగా ఘనహీనమైన పాత్రగా ఉన్న మిమ్మును ఆయన ఘనమైన పాత్రగా మార్చగలడు. కాబట్టి ప్రియులారా, మనమెల్లప్పుడూ దేనిని ఎరిగి ఉండాలి? మనమెల్లప్పుడూ దేవునిని ఎరిగి ఉండాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడు దుర్నీతి నుండి తొలగి పోవలెను అనునది. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయుండును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈరోజు మీరు ఎటువంటి పాత్రయై ఉండాలని ఆశ కలిగి ఉన్నారు? మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మీరు ఒక ఘనహీనమైన పాత్ర వలె ఉండాలని ఆశిస్తున్నారా?
లేక పై చెప్పబడిన రీతిగా ఒక ఘనత నిమిత్తమైన పాత్రగా ఉండవలనని అనుకొనుచున్నారా? దేవునికి వ్యతిరేకమైన సమస్త దుర్మార్గములను విడిచిపెట్టి ఆయన చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా కడగబడిన వారై మిమ్మును మీరు ఆయన కొరకు అర్పించుకొనండి. అప్పుడు మీ జీవితంలో మంచి ఈవులను పొందుకుంటారు. మీరు మంచి స్వభావము గలవారై మంచి సాక్షార్థమైన జీవితమును జీవిస్తారు. అప్పుడు ప్రభు మిమ్మును ఆయన తన చిత్త ప్రకారము జరిగించు ఒక ఘనత గల పాత్రగా మార్చుకుంటాడు. ప్రియులారా, తన జీవితంలో స్నేహితులతో కలిసి ఎంతో ఆడంబరముగాను ఇహలోకపు అడియాసలతో ఎంతో సంతోషించవలనని ఆశించిన ఒక యువకుడు ఉండేవాడు. దినములు గడిచిన కొలది ఆ యువకునికి తెలియకుండానే అతడు పాపపు బంధకములో పడిపోయాడు. ఇవన్నీ అతనికి సంతోషమును, సమాధానమును మరి దేవుని ప్రసన్నతను దూరము చేసినవి. అతనికి తెలియకుండానే నిరుత్సాహము అతనిని ఆవహించింది. అటువంటి పరిస్థితిలో అతనికి ఏమి చేయాలనో తోచక ఒంటరితనముతో బాధపడేవాడు. ఒక దినము అతను అదే తన చివరి దినముగా భావించి ఎటు వెళ్ళుచున్నాడో తెలియక తన కాలు ఎటు నడుస్తే అటు వెళుతూ ఉన్నాడు. హఠాత్తుగా తన బాల్యమిత్రుడైన జాన్ అతనికి కనబడ్డాడు. అప్పుడు ఆ బాల్య స్నేహితుడు అతనిని గుర్తించి అతనిని తన ఇంటికి తోడుకొని పోయాడు. అతని యొక్క దీనస్థితిని అర్థము చేసుకున్న జాన్ పైకి వచ్చుటకు అతనిని ఎంతో ప్రోత్సహించాడు. అదియుగాక అతను దుర్మార్గములోనికి వెళ్లకుండా చూసుకున్నాడు. మరియు ప్రతి దినము ఆ బాల్య స్నేహితుడైన జాన్ అతని దుస్థితి మారుటకు దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడు. ఈ ప్రార్థన ఆ యువకుని మెల్లమెల్లగా తన యొక్క ముందు స్థితికి తీసుకొని వచ్చింది. అదియుగాక దేవుని ప్రేమను రుచిచూసి రక్షణను మరియు అభిషేకమును దేవుని సన్నిధిలో గొప్ప ఓదార్పును ఒకటి ఒకటి తర్వాత ఒకటిగా ఆ యవనస్తుడు పొందుకున్నాడు. ప్రభు ఆయన కృపతో నింపి ఒక ఘనమైన పాత్రగా, అనేకులకు ఓదార్పునిచ్చు పాత్రగా ఆ యవనస్తుని మార్చుకున్నాడు. అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఉద్యోగములోను మరియు ఇంటిలోనూ లేదా మీ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలలో మీరు ఘనహీనులుగా ఉన్నారా?
దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడకుండునట్లు దాసత్వమును కాడి క్రింద ఉన్న వారందరూ తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలెను అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మన యజమానుడు ఉపయోగించుకొను పరిపూర్ణమైన ఘనతకు పాత్రులముగా ఎంచబడాలంటే ఈ క్షణమే మీరు దేవునికి హేయ క్రియలను చేయుట మాని మీ హృదయములను యేసు క్రీస్తు చిందించిన రక్తము ద్వారా పరిశుద్ధపరచుకోవాలి. ఎందుకంటే మన యేసు క్రీస్తు పరిశుద్ధుడు గనక ఈ లోకములో జీవించుతున్న మనము కూడా పరిశుద్ధముగా జీవించాలని ఆయన కోరుకొనుచున్నాడు. ఈరోజే మీరు కుమ్మరి చేతిలో మంటి పాత్రలుగా మిమ్మల్ని మీరు అర్పించుకున్నట్లయితే నిశ్చయముగా గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును అన్న వచనము ప్రకారము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యజమానుడు ఉపయోగించు ఘనతకు అర్హమైన విలువగల పాత్రలనుగా ఉపయోగపడునట్లు మిమ్మను మార్చి మీ ద్వారా ఇతరులు దీవెనలు పొందునట్లు ఆయన మిమ్మను ఉపయోగించుకునే విలువైన పాత్రలనుగా మార్చి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మనల్ని మనము సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ఘనతకు హీనముగా ఉన్న మమ్మను ఒక దైవికమైన పాత్రగా మార్చుము. అయా, అనేకుల చేత మేము ఘనహీనముగా ఎంచబడుతున్నాం. తండ్రి, దయతో మీరు వాడుకొను పాత్రగా మమ్మను మార్చుము. అయ్యా, మా పాపపు జీవితాన్ని నీవు మార్చి నీ రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించుము. దేవా, నీ నామ మహిమార్థమై మేము మా జీవితమును పరిపూర్ణముగా ఈరోజు నీకు సమర్పించుకొనుచున్నాం. దేవా, మా ద్వారా నీ నామము దూషింపబడకుండునట్లుగా పరిపూర్ణమైన ఘనతకు పాత్రులముగా మమ్మను మేము ఎంచుకొనున్నట్లుగా మా హృదయాలను ఆయత్తపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా, బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయనా. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.